రాచకొండ పోలీసులకు వచ్చిన సమాచారం ఆధారంగా ఈ ముఠ పట్టుబడింది నెల నుంచి రెండేళ్ల వయసున్న పిల్లలను అమ్ముతున్నట్లు సమాచారం పిల్లలు లేని వారికి ఈ పిల్లలను అమ్ముతున్నట్లుగా సమాచారం వచ్చింది ఇటీవల మేడిపల్లిలో శోభారాణి సలీం స్వప్నలను అరెస్ట్ చేస్తారు వారిని అరెస్ట్ చేసిన సమయంలో ఇద్దరు చిన్నారులను రక్షించారు ఇరవై మూడు నెల రోజులు ఉన్న ఇద్దరు చిన్నారులను స్వాధీనం చేసుకున్నారు మరింత లోతుగా ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు ఈ రాకెట్తో సంబంధం ఉన్న ఏజెంట్లు సబ్ ఏజెంట్లను పట్టుకున్నారు మొత్తం ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు ఢిల్లీ పూణేల నుంచి చిన్నారులను తీసుకువచ్చి అమ్ముతున్నట్లుగా గుర్తించారు ఈ కేసులో మొత్తం పదహారు మంది చిన్నారులను రక్షించారు ఢిల్లీ పూణేలో ఉన్న వారిని పట్టుకోవటానికి ప్రత్యేక టీం వెళ్ళింది మా పిల్లలను మాకు అప్పగించాలి అని సిపి కార్యాలయం ఎదుట తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు చిన్నారు ఇచ్చి తీసుకున్నాను మేడం వీళ్ళ పరిస్థితి ఏంటి ఇయర్ ఇయర్స్ ఫిఫ్టీన్ మంత్స్ నుంచి ఆ బాండు ఇప్పుడు తీసుకెళ్తున్నారు వాడు ఒక కూడా ఉండలేడు మా చిల్లి నదిలో గంట కూడా ఉండలేడండి ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ తారీఖు నుంచి ఆమె మేము కాంట్రాక్ట్లో ఉన్నాం అమ్మ బాబు ఏదైనా ఉంటే పిల్లంటే చూడమ్మా గుంటూరు వెళ్ళాం అన్ని సార్లకి వెళ్ళాం ఎక్కడ చూడ మాకు కుదర ఆన్లైన్లో బుక్ చేసుకుని యాభై లక్షల రూపాయలు మా పేరు డిపాజిట్ చేసి అన్నీ మాకు కుదరని పనులే మేము చేయలేమనిపించింది మాకు అక్కడికి వెళ్ళి అడిగితే చెప్పారు అన్నమాట చైల్డ్ తీసుకునేక్కడికి వెళ్ళి చెప్పారు ఇట్లా ఇట్లా యాభై లక్షల రూపాయల ప్రాపర్టీ ఉండాలి ఫోటోలు ఉండాలి ఆధార్ కార్డులు ఉండాలి మొత్తం ఉండాలి మీ ఇంటి పార్టీలు అన్నీ ఉండాలని చెప్పారు అది ఇచ్చిగా నెలకొత్తగా రమ్మన్నారు ఆ తర్వాత యాభై లక్షల రూపాయలు మా పేరు మీద ఉన్నట్టు రిజిస్ట్రేషన్లో కూడా రాసి చేయాలంటే చేయాలి ఇవన్నీ కుదిరే కొలు కాదు బాబు వాటిని పిల్లలతో తీసుకుందాం మేము అనుకున్నాం అసలు మామూలుగా గవర్నమెంట్ ఆఫీస్ హాస్పిటల్లోకి అడిగాం ఎవరైనా పిల్లలు ముగ్గురు ముగ్గురు పిల్లలకి కన్నా ఉంటారు కదా వాళ్ళు ఇచ్చే తీసుకుందామని మేము అది అడిగితే తెలిసిన వాళ్ళ ద్వారా తెలుస్తుంది అమ్మాయి అనురాధ అని అమ్మాయి తెలిసిన వాళ్ళ ద్వారా ఇవ్వకోవడం అడిగితే చెప్తారు కదా ఆ అమ్మాయి చెప్పింది అమ్మ ముగ్గురు పిల్లలు ఉన్నారు ఒక తాట ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు పుట్టారు మూడో పిల్లలు ఆడపిల్లలు పుట్టింది వాళ్ళు ఇచ్చి ఉన్నారంటే ఉన్నారంటేనే అమ్మ మాట్లాడమ్మా వాళ్ళకి ఎక్కువ అయితే మాకు అసలు లేరు మాకు అని చెప్పాము చెప్తే అమ్మాయి ఏం చేసింది అంటే రెండు లక్షల యాభై వేల రూపాయలకి అరవై వేల రూపాయలకి మాకు అమ్మింది రెండు అరవైకి అమ్మింది వాళ్ళు వాళ్ళు అక్కడ అడిగారు తీసేసుకోండి వాళ్ళకి ముగ్గురు ఉన్నారు ఒక పిల్లలు చేస్తారని సరే సరే మా ఆధార్ కార్డులు ఇదిగో ఏం రాబించింది మా దా దత్త ఆడపిల్లనే ఆడపిల్లని విజయవాడలో కొన్నాం మేము మాది బాపట్ల విజయవాడలోకి అన్నాం ఇంత మందికి నోరు చెప్పలే రాత్రి నుంచి అన్నదానలేదు సార్ ఇంకేం చెప్తాను రెండు లక్షల యాభై ఏళ్ళు అరవై ఏళ్ళకి తీసుకున్నాం పిల్లని మేము అవి ఇచ్చింది మూడు పిల్లలు అంట వాళ్ళు మూడు మళ్ళీ ఆడపిల్ల పుట్టింది అని చెప్పింది ఏదో చెప్పింది అవి అవి ఎంత చెప్పి మాట్లాడుకుందాం మాకు తెలియదు చెప్పింది రెండు లక్షల అరవై ఏళ్ళు మా దగ్గర తీసుకుంది తీసుకున్న తర్వాత అవికి ఇచ్చేస్తున్నానమ్మ మీ పిల్ల ఆమె పిల్లల్ని మీరు కొనేసుకుంటున్నారు కదా అని చెప్పి అమ్మ ఈ ఐదు వేల రూపాయలు తీసుకుని చేరు కనుకో మా పిల్లలు ఇచ్చామని చెప్పా ఇచ్చేసా ఆమెకి ఐదు వేలు తీసుకున్నావు చేసినా చక్కకుంటున్నాం బియ్యాలు కూడా తీసుకున్నాం అంతా శుభ్రంగా ఉన్నాం ఈ పిల్ల ఆశలు పెట్టి చచ్చిపోతున్నా పిల్లలబడి వీళ్ళకి ఇప్పుడు వచ్చి అక్కడి నుంచి రమ్మంటే పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు కారు కట్టుకుని బాపట్ల నుంచి ఇక్కడికి వచ్చి రాత్రి నుంచి ఇక్కడ గుర్చోబెట్టి మళ్ళీ పొద్దున్న వచ్చి తీసుకెళ్ళిపోతే మేమేం చేయాలి మా పని ఏంది మా పోలీసు మమ్మల్ని అడగాలి ఏందమ్మా నువ్వు ఎందుకు తీసుకొచ్చాడో తీసుకొచ్చి అని అడగాలి కదా ఏం అడగకుండా బొడబడి తీసుకుని వెళ్ళిపోతే తీసుకెళ్ళాలి పెడతారు అక్కడికి వెళ్ళినా కానీ ఎవరికన్నా ఇయ్యాలిగా అది చూస్తారు ఆ పోలీసులు ఏమన్నా మా బట్టాలి కదా అదే మా దగ్గర సంతకాలు పెట్టించుకో మా మీరు తీసుకున్నా వాళ్ళ మేము మా దగ్గర పెట్టించుకో సంతకాలు ఎక్కడ ఎక్కడున్నావు ఏం చేస్తావు ఎప్పించి వాళ్ళకి అన్ని అడుగుతావు కదా ఆ విధంగా అడుగు అడిగి తీసుకెళ్ళండి అంతేగాని మీరు తీసుకెళ్ళి వెళ్ళిపోతే ఏమని మేమేం కావాలి ఇప్పుడు వచ్చింది అతడి నుంచి వచ్చి డబ్బులు కట్టి బస్సులు తెచ్చి ఆటోలు తెచ్చి రాత్రి నుంచి పూ లేకుండా మీటా పరగలరా కనీసం పోలీసులు అడగాలి కదా అడుచుకుని తీసుకెళ్ళిపోతే ఏమని తీసుకెళ్లి శ్రీశ్రమంలో పెడతారు అక్కడికైనా మా బోటోళ్ళకి వచ్చేది మీరు ఇంటికి వెళ్ళి పెంచుకుంటారా పెంచుకోరు కదా ఆ విషయం మమ్మల్ని అడిగితే మేము చూద్దామని పోలీసులు కూర్చున్నాడా మామూలు తా ఒంట్లో పాలకపోతే చూపించుకోవడానికి వెళ్తే ఇలా చెప్పారు పిల్లలు పుట్టినని చెప్పారు మాకు ట్రీట్మెంట్ చేసుకుంటే పేద పిల్లలు ఎవరు ట్రీట్మెంట్ అని అడిగారు తెచ్చిచ్చి తాగడం ఇప్పుడేమో తీ సంవత్సరం ఏది పట్టి పెంచుకొని నేను ఇప్పుడేమో అక్కలు పోలీసు వాళ్ళకి ఇప్పుడేమో తీసుకెళ్ళిపోయారు పిల్లలని బాధరె కావాలి వాళ్ళు ఇప్పుడు వస్తాడు ఇప్పుడు తప్ప వాళ్ళు వాళ్ళ కూడా తినట్టు ఐదు రోజుల నుంచి వేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నామంటే మేము

ఇట్స్ కైండ్ ఆఫ్ ర్యాకెట్ మాకు రచ్చకొండ పోలీస్కి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది దాట్ ఇట్లా ఒక ర్యాకెట్ నడుస్తుంది వేర్ బై మైనర్ చిల్డ్రన్ ఆర్ వెరీ యంగ్ న్యూలీ బోర్న్ చిల్డ్రన్ విత్ ఇన్ అ వెరీ యూనో వెరీ యంగ్ సమ్టైమ్స్ యాజ్ యంగ్ యాజ్ వన్ మంత్ ఆర్ ఈవెన్ అప్ టు వన్ వన్ మంత్ టు టూ ఇయర్స్ వాళ్ళకి కొంచెం వేరే రాష్ట్రం నుంచి ఇక్కడ తీసుకుంటున్నారు ఇక్కడ నుంచి ఇది లోకల్ కొంతమందికి పెళ్ళు లేదు वाली सप्लाई चुनाव दट कैंड आफ् इनफर्मेशन वि हम रिसीव ऐस पर् द इनफर्मेशन मैं पुलिसवादी लेडी शोभा राणी की अरेस्ट एंड शी वाज असीस्टेड बाय टू अदर पर्सन दट इज स्वप्न एंड शेख सलीम यह मुगर मंत्री की मैं आलि अरेस्टा एंड बाजर फ्रम दशन वी हवर्ड टू मैनर चिलड्र बोथ द चिलड्रॉय वन वाजी थ्री इयर ओल ట్వంటీ త్రీ డేస్ ఓల్డ్ అండ్ సారీ అండ్ ద సెకండ్ చైల్డ్ వాజ్ అబౌట్ టూ మంత్స్ ఓల్డ్ బోత్ ఫర్ బాయ్స్ ఓన్లీ అండ్ వాళ్ళకి మేము ఇంట్రడక్షన్ చేసాము ఇద్దరికి ఢిల్లీ నుంచి సప్లై అయింది దే బి ట్రాన్స్పోర్టెడ్ ఫ్రమ్ ఢిల్లీ అండ్ ఆఫ్టర్ ఫర్దర్ ఇంటరోగేషన్ మేము కొంచెం డీప్గా ఇంటరోగేట్ చేసాము పోలీస్ వాళ్ళు అండ్ దెన్ వీ కేమ్ టు నో అబౌట్ మెనీ అదర్ పీపుల్ ఈ తర్వాత కొన్ని మంచిది లేయర్ వన్ ఏజెంట్స్ తర్వాత వాళ్ళకి సాయం చేయడానికి వాళ్ళు లేయర్ టూ ఏజెంట్స్ అండ్ సబ్ ఏజెంట్స్ అన్నీ మాకు దొరికింది దేర్ మైట్ బి మోర్ పీపుల్ ఇన్వాల్వ్డ్ బట్ యాజ్ ఆఫ్ నౌ ఇంకా అదర్ దెన్ దిస్ త్రీ పీపుల్ వాళ్ళకి ఆల్రెడీ అరెస్ట్ చేసాము ఇంకా మా దగ్గర ఎనిమిది మనిషి ఉన్నారు నవ్ ద ప్రొసీజర్ ఇస్ దట్ For the adoption purpose, it's a very long procedure. For adoption of the child, it, it is a long procedure. It takes almost like two years. Uh, the child welfare committee has to be involved. They are actively involved. And with me, we have uh, Mr. Ajay Reddy. He is the chairperson of uh, child welfare committee for the three districts. That is uh, Rangareddy, Hyderabad, and uh, Malkajgiri. And uh, then we have a uh, district child protection uh, officer, Mr. M Imtiaz is also there. For any kind of adoption, after putting the request and once a child is legally free from adoption, which again it's a legal, it's a long process. There are multiple, uh, you know, levels of uh, scrutinies which have to be done. But the entire process <laughs> takes <laughs> almost two years per Almost once it is started, it takes two years for the adoption to be completed. So, in muttam process bypassed and specially. Uh, people or the couples who do not have children because of the, any problem, because of any medical issue or other issues. So, to bypass it, the process bypassed, this shortcut they are adopting, which is absolutely illegal and it is against the law. So, these three people, there are uh, some people who are in Delhi, where the Madagra, Peru, and Tarvata memo ma police team from delhi and pune this is what we understood from this particular case probably happening from other areas also inka further interrogate of the inquiry chesta mudan but as of now from delhi and pune these children are being supplied now after this idari pellulu tarvata further interrogation tarvata maku 11 and out of these 11 children uh, again, two children are boys and another nine children, the very small child, they are girls. And again, their age is uh, right from one month up to two and a half months. There is uh, another uh, uh, 11 children that we receive. So, Akaranuchi supply Chesi Tarwata, there are these three people, that is Shobarani, Hemlata, and Sheikh Shek Salim. And they are further assisted by other people, that is Saroja, Sharda, and one Raju sharda and raju they are husband and wife and these people are uh, you know second level agents so they are all interconnected actually they are all having links with each other continuously communication law and uh, they are talking to each other the requirement prakaram, abstram they are sometimes they are assisting sometimes they are directly procuring then we have further other people my uh, name uh, uh,

ఈ పిల్లల్ని ఎక్కడ అమ్ముతున్నారు సార్ అంటే వీళ్ళు ఎవరికి అమ్మకాలు చేస్తున్నారు అనేది ఏమైనా క్లారిటీ వచ్చిందా దే ఆర్ కమింగ్ ఫ్రమ్ డిఫరెంట్ ప్లేసెస్ తర్వాత లోకల్ హైదరాబాద్ లో తర్వాత ఆంధ్రాలో కూడా సప్లై చేస్తున్నారు సో అండ్ పేరెంట్స్ ఆర్ దేర్ 11 uh, uh, parents details so we have the details of some of them which we have recovered one child was uh, 23 days and the second child was about two months now these uh, another 11 children the age group is between uh, two months to to uh, uh, Newly born up to up to two years, two months to two years. No, they may not be orphans, uh, because this is entire thing is for the money. Of course, for the end users, they want to get the children, because they don't have children because of whatever medical issue. But in the process, all the, uh, the ryani agents, they are all getting profit out of it. So at the first level, they are procuring as cheap as uh, you know fifty thousand to one lakh, and thereafter again uh, further they are selling for two and a half lakhs. And then, by the time it reaches the hands of the parents, the price goes up to four to five lakhs. Uh, they are not orphans; uh, all of them have parents. No, we don't. We cannot disclose the name of the informer. Mm -hmm. Sorry, parents mm -hmm. may action mm -hmm. under yeah. sir. Uh, you can do that. You can take. We cannot speak it over on this. సరే ఇది ఫస్ట్ టైం అఫెన్స్ ఆ గతంలో మన క్రిమినల్ హిస్టరీ ఉంది సార్ వీళ్ళపై క్రిమినల్ హిస్టరీ దేర్ ఈ అవుట్ ఆఫ్ దీస్ పీపుల్ దేర్ ఆర్ ద త్రీ అక్యూస్ పీపుల్ దట్ ఈస్ దిస్ పద్మ పద్మ మా ఘట్కేసర్ వాళ్ళు ఉన్నారు ఇంతకు ముందు ట్వంటీ ట్వంటీ వన్లో కూడా సిమిలర్ కేస్ చీటింగ్ యాన్ ఎయిటీ వన్ ఆఫ్ జేజే ఇంతకు ముందు కూడా బుక్ అయింది సో అట్ దట్ టైమ్ ఆల్సో సిమిలర్ కేస్ వస్తే తర్వాత వచ్చా మళ్ళీ ప్రాబబ్లీ మళ్ళీ సేమ్ పని స్టార్ట్ చేశారు దెన్ సరోజా ఆల్సో దేర్ ముఐకి త్రీ కేసెస్ లో ఇన్వాల్వ్మెంట్ ఉంది అపార్ట్ ఫ్రమ్ అవర్ కేస్ షీఈ ఆల్సో ఇన్వాల్వ్డ్ ఇన్ వన్ కేసు ఆఫ్ ఇంతజార్గం ఆఫ్ వరంగల్ డిస్ట్రిక్ట్ అండ్ ఏలూరు ఆఫ్ ఏలూరు టూ టౌన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ కంజూ మర్గ్ పోలీస్ స్టేషన్ ఆఫ్ ముంబై సో షీఈ్ ఇన్వాల్వ్ ఇన్ త్రీ డిఫరెంట్ స్టేట్స్ Mm -hmm. yeah. There are um, certain places where they identify the children, so you know, something sort of like Hospital or various See, once we uh -huh. once we get those we'll be sending the teams very soon to the you know that the the topmost people, the kingpin's were directly involved. సో దెన్ దెన్ వి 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 విల్ విల్ గెట్ క్లియర్ పిక్చర్ ఆఫ్ నౌ దే ఫ్రమ్ ద పీపుల్ ఇన్ అండ్ అండ్ నేమ్స్ ఆల్సో టీం సమ్ క్లారిటీ సార్ ఇప్పుడు మీరు మీరు పదకొండు మంది పదహారు మంది పిల్లలు రెస్క్యూ చేసిరు కదా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు ఎక్కడి నుండి తీసుకొచ్చారు సార్ వాళ్ళని లేదంటే ఎవరి నుండి అయినా డబ్బులు మాట్లాడుకొని ముందుగానే బేబీ డెలివరీ అయిన తర్వాత తీసుకెళ్ళిరా అసలు వీళ్ళ బా అసలు ఎక్కడి నుండి తీసుకొచ్చారు ఈ పదహారు మంది తల్లిదండ్రులు ఎవరు సార్ సో అది చెప్పాను మేము బ్యాక్ ట్రాక్ చేస్తాము వీ విల్ డూ దట్ వీ విల్ ఎస్టాబ్లిష్ ద లింకేజ్ మళ్ళీ ఎంటైర్ బ్యాక్ ట్రాక్ చేసి హు ఆర్ ద యాక్చువల్ పేరెంట్స్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తాము ఎక్కడ కూడా మాకు దొరికితే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము బట్ దట్స్ అ లాంగ్ ప్రొసీజర్ ఇస్ దే దట్ వీ విల్ ఫాలో ఫాలో చేస్తాము ప్రొసీజర్ सर शोभा रानी रोल एंड सर केस में आरएमपी डॉक्टर है इतना ही केस में अक्क्यूज रहेगा नो नो शोभा रानी या मींस शी प्रॉब्ली इज अ या शी इज एन एजेंट एक्चुअली प्रॉब्ली मेबी शी इज शी माइट बी गिविंग सम स्मॉल लोकल ट्रीटमेंट समवेर शी इज अ यू नो लोकली मेबी आरएमपी शी इज देयर बट एस �

వాళ్ళకి ఫోన్ నెంబర్ చెప్పారు ఎట్లా ఇంతకు ముందు ఎట్లా చేస్తున్నారు ఈ మొత్తం బిజినెస్ లాగా ఒక ఒక నుంచి ఒక లింక్ ఉంది సో ఆఫ్టర్ ఇంటర్గేషన్ వీఆర్ ఏబుల్ టు ఎస్టాబ్లిష్ ద ఎంటైర్ చైన్ ఇన్ ద ప్రాసెస్ యా ద త్రీ పీపుల్ దే ఆర్ హ్యావింగ్ ద ద డెలీ బ్యాక్గ్రౌండ్ దట్ ఈస్ వీ హోల్డ్ యూ ద నేమ్ రైట్ కిరణ్ ప్రీతి అండ్ వన్ ఇస్ కన్నయ్య ఇస్ ఫ్రమ్ పూణే సార్ ఈ పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత ఎన్ని రోజుల్లో వీళ్ళ దగ్గర ఉంచుకొని వాళ్ళ పేరే అంటే ఇప్పుడు కావాల్సిన వాళ్ళకి అప్ప చెప్తున్నారు వాళ్ళకి ఫీడింగ్ ఎట్లా సార్ ఇప్పుడు తీసుకొచ్చినటువంటి పిల్లల్ని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ప్రొసీడింగ్స్ ద్వారా ఉన్నటువంటి పెట్టినటువంటి ప్లేస్ చేస్తాము అక్కడ వాళ్ళకి కావాల్సిన కేర్ అండ్ ప్రొటెక్షన్ ఇవ్వబడుతుంది అక్కడ సఫిషియంట్ స్టాఫ్ ఉన్నారు ఆయాస్ ఉన్నారు వాళ్ళని చూసుకుంటారు ఫర్దర్ గా వాళ్ళ బయలాజికల్ పేరెంట్స్ ఎవరు అనేది కూడా పోలీసు వారి సహకారంతో కనుక్కుంటే తర్వాత ఎలా వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయనా లేకపోతే ఆ పేరెంట్స్ కండిషన్స్ బట్టి కమిటీ ఒక నిర్ణయం తీసుకుంటుంది సార్ అంటే పిల్లలను తీసుకొచ్చిన తర్వాత ఎన్ని రోజులకు వాళ్ళు అమ్మారు సేల్ చేశారు తర్వాత వాళ్ళ ఫీడింగ్ కావచ్చు వాళ్ళు బాగోగలు ఎట్లా వాళ్ళ ఆ టైం ఏజెంట్ పరిధిలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి రాధా అండ్ మమతా సో కొంతమంది మా లోకల్ వాళ్ళు ఉన్నారు Uh, some people are from ghatkesar for example this harihar chetan and Padma, these leader uh, son and mother this harihar chetan is actually working as a security guard in Jenpat and is a native of uh, ghatkesar and mother also staying in the mother is a housewife and either kalpi local law. in our area they are the main people who are procuring and they are in touch with other people from vijayawada area that is uh, saroja and sharda अंड शारदास् हजें राजू आल अदर पीपल आर् हेलपर्स दे आर्ेटिंग सम स्म्मा कमीशन दे आर्म ट गोइंग समे आर ट्रास्टिंग दे आर्ोइंग अड गेट द चिलड्रन अभी वेरे राष्ट्र की पड़ेको दे आर्टिंग बै ट्रेन बै अदर मीन सो दौ दी आल दीज पीपल इपूटल एट एम मशी की अरेस्टेसी जुडीशल रिमांकि पंपस्ता वी हुक् द केसेस अंडर Section 370, 372, and uh, 373 of IPC, and Section 81 and 87 of Juvenile Justice Board Act 2007, 2015. I'm sorry. So under these, uh, it's a there is severe punishment for this. This is almost like trafficking of the children. So uh, these children will be given to the end parents. Ma end parents identify we are in the process of further interrogating because uh, the enemy, the ki we have we have been able to uh, secure them from some of the end parents, of the, the end couples who were who have taken them, and uh, after uh, counselling etc., uh, they will obviously be added as the accused people. So uh, in this way, this gang has been uh, burst, and our local police uh, from Medipalli, the local inspector and. Uh, uh, all other uh, team his sub inspectors uh, they have all done good job important thing is that one of your community or one of your fraternity Marko, a reporter nunchi information uh, we cannot disclose the name but the entire information originally came from uh, uh, one of the reporters who has done a decoy operation and uh, while the child the child was being handed over at that time the information was given to the police department सो वी हेर आ रेड हैंडेड दर्वाद बुक्ट इंटरगे तरह गैंग इपड़ी बस्टे सो दिशर्मेस अंड आ चिल्रन विल बी हाँवर्डब्यूसी दट इज चाइल वेलफेर कमीटी वी विल ट्राई टू एस्टाब्ली पेरेंट्स आफ् दिस्ड्रन आसो बय बैक् ट्रैकिंग एक् वो सो आफ्टर इंटरोगेशन फ्रम वेर दे हाट We will backtrack them to their parents also and uh, after that uh, entire due process will be followed. Uh, probably we will hand over to the wherever the parents are uh, we can track them. We will hand over to the parents that by following the proper procedure. Otherwise, uh, they will be in the custody of child welfare committee and they will be properly taken care of. All the children have been uh, subjected to medical checkup. All are healthy. Uh, there is no other problem there is no mistreatment of the children there is no any any uh, abusive kind of in all of them are healthy children and uh, all of them have been medically also checked out. so this is the uh, this is the case sorry, sorry. <laughs> so chepyan already if ipudu maaku 11 plus 2 13 uh, they have been brought from delhi and pune pune is in maharashtra See, I told you.